Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ కూడా ఉపయోగపడే కొన్ని మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని Tips అన్నీ కూడా మీకు చాలా కొత్తగా ఉంటాయండి. ఈ టిప్స్తో మీ పనులన్నీ కూడా అస్సలు శ్రమ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు.
స్టార్టింగ్ నుంచి ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే అండి, మనం ఇలాంటి పాత టూత్ బ్రష్లు అనేవి పారేస్తూ ఉంటాం కదా, అలా పారేయకుండా వీటిని క్లీనింగ్ పర్పస్గా వాడుకోవచ్చండి. ఇలా ఒక బ్రష్ని తీసుకుని ఇలా చాకును వేడి చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా దానిపైన మనకి బ్రిసిల్స్ ఉండే భాగాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింది భాగం ఉంది కదా, ఈ కింది భాగాన్ని కూడా కొద్దిగా వేడి చేసామనుకోండి. ఇలా వేడి చేసిన తర్వాత మనకి ఫస్ట్గా కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్కి ఈ వెనకాల భాగాన్ని అతికిచ్చామనుకోండి, ఈజీగా అంటుకుంటుంది. తర్వాత ఇప్పుడు ఇది మనం క్లీనింగ్ పర్పస్గా వాడుకునే బ్రష్ లాగా వాడుకోవచ్చు. మనము కిటికీల్లోనూ తర్వాత అల్మరాల్లోనూ సందులో చిన్న చిన్న సందుల్లో మనం చేయి పెట్టి క్లీన్ చేసుకోలేం కదా, అలాంటి వాటన్నిటిని కూడా ఇలా మనము ఈ బ్రష్ తోటి ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మన ఇంట్లో ఎక్కువగా వుడెన్ ఫర్నిచర్ ఉంటుంది కదా, ముఖ్యంగా మంచాలు కానీ లేదంటే మనకి ఫ్రంట్ సింహద్వారానికి ఎక్కువగా వుడెన్ ఫర్నిచర్కి మనము ఎక్కువగా నగిషి పెట్టించుకుని డిజైన్స్ పెట్టించుకుంటూ ఉంటాం కదా, ఆ డిజైన్లో ఎంతో కొంత సన్నని డస్ట్ అనేది ఉండిపోతుంది. అలాంటి డస్ట్ కూడా ఈ బ్రష్ను ఉపయోగించి క్లీన్ చేసుకోవచ్చు. ఇలా డోర్ వెనకాల కూడా మనకి ఇలాంటి సన్న సన్నగా లైన్స్ అనేవి ఉంటాయి కదా, ఈ లైన్స్ అన్నీ కూడా ఇలా ఈ బ్రష్ తోటి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అందులో ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, బాటిల్లో మనము చెయ్యి పెట్టి క్లీన్ చేయలేము కాబట్టి ఇలా ఈ బ్రష్తో క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అవుతాయి. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము కుంకుమ అనేది రోజు కూడా పెట్టుకుంటూనే ఉంటాం కదా, ఈ కుంకుమ పెట్టుకున్నప్పుడు మనం అంతా కూడా ఒక బాక్స్లో కానీ ఇలా కుంకుమ బరిలో కానీ స్టోర్ చేసుకున్నప్పుడు అది రోజు వాడటం వల్ల ఒక్కొక్కసారి పురుగు పడుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కుంకుమ పురుగు పట్టకుండా ఇంకా ఫ్రెష్గా ఉండాలంటే ముద్దలు ముద్దలు కాకుండా ఇలా నీట్గా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. అందులో ఒక కర్పూరం బిళ్ళను ఇలా కుంకుమ మధ్యలో వేసేసి తర్వాత కుంకుమ అంతా కూడా ఇలా కవర్ చేసామనుకోండి, కుంకుమ అనేది అస్సలు పురుగు పట్టదండి. అంతేకాకుండా కుంకుమ మంచి సువాసనతో ఉండటానికి మనకి జవ్వాది పౌడర్ అని దొరుకుతుంది కదండి, ఈ జవ్వాది పౌడర్ని ఇలా కొద్దిగా తీసుకుని ఆ కుంకుమలో కలిపేసి తర్వాత మళ్ళీ మనం గట్టిగా మూత పెట్టేసుకుని పెట్టుకుంటే మనకి కుంకుమ పురుగు పట్టదు. ఇంకా కుంకుమ మనము పెట్టుకున్నప్పుడల్లా కూడా మంచి సువాసన వస్తుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ మన దగ్గర చాలానే ఉంటూ ఉంటాయి. ఇవన్నీ వాడేసిన తర్వాత మనం వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఒక వాటర్ బాటిల్ తోటి మనం మూడు రకాలుగా దీన్ని ఉపయోగించుకోవచ్చండి. ఇలా వాటర్ బాటిల్ని మనము చాకును వేడి చేసి ఇలా వాటర్ బాటిల్ పై భాగాన ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ ఏమి గుచ్చుకోకుండా
ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ బాటిల్కి అడుగు భాగం ఉంది కదా, ఈ అడుగు భాగానికి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మార్కర్ పెన్ను తోటి ఇక్కడ టూ ఇంచెస్ వచ్చేలాగా ఇలా నిలువుగా మనము ఇలా మార్కింగ్ చేసుకోవాలి. బాటిల్కి లోపలి వైపు అన్నమాట. ఇక్కడ మార్కర్ పెన్ అనేది కొంచెము మనకి గీసినా కనిపించట్లేదండి. ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. నిలువుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ నిలువు భాగాన్ని వదిలేసి మనకి నిలువుగా కట్ చేసుకున్నటువంటి భాగం అనేది వదిలేసి బాటిల్కి అడ్డం పార్ట్ ఉంటుంది కదా, ఈ అడ్డం పార్ట్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా కత్తిరితో కట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఒక చిన్న పీస్ లాగా మనకు వస్తుందండి. తర్వాత ఇప్పుడు బాటిల్ని మనం నిలువుగా కట్ చేసుకున్న భాగం మిగిలింది కదా, దానికి ఎడ్జెస్ గుచ్చుకోకుండా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి రౌండ్ షేప్ వచ్చేలాగా. తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకోవాలండి. మనము ఫస్ట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ భాగాన్ని ఇలా ఉపయోగించుకోవచ్చండి. గిన్నెలతోమే స్క్రబ్బర్, గ్రీన్ స్క్రబ్బర్ దొరుకుతుంది కదా, అది ఒకదాన్ని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్లూ గన్ తోటి మనం దాని మీద ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత పైన ఉన్నటువంటి క్యాప్ని తీసి దాంట్లో విమ్ జెల్ కానీ లేదంటే డిష్ వాష్ లిక్విడ్ ఏదైనా వేసుకొని బాటిల్ పై పార్ట్ని పట్టుకుని మనము గిన్నెలు అనేవి ఈజీగా తోముకోవచ్చండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, స్క్రబ్బర్ మీదకి మనకి లిక్విడ్ అనేది వెళుతుంది కాబట్టి మనము ఈజీగా తోముకోవచ్చు. మనము బాటిల్ మూతను పట్టుకుని కూడా గిన్నెలు ఈజీగా తోముకోవచ్చు అండి. చూడండి, ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తున్నాను. మనం ఎన్ని గిన్నెలైనా కూడా ఈజీగా మనము వాష్ చేసుకోవచ్చు. గ్లూతో అంటించుకోకుండా మనం ఇక్కడ ఒక థ్రెడ్ని తీసుకొని మనము దారాన్ని ఇలా స్క్రబ్బర్ కట్టుకుని కూడా మనము ఇలా వాష్ చేసుకోవచ్చండి. గిన్నెలని వాష్ చేసుకుంటే మనకి ఈజీగా వాష్ అవుతాయి. తర్వాత బాటిల్ మిడిల్ పార్ట్ను కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, మనం కొంచెం పొడవుగా రెండించుల పార్ట్ని ఎక్కువగా కట్ చేసుకున్నాం కదా, దానికి ఒక హోల్ని పెట్టుకుని ఇలా మనము టూత్ బ్రష్లు పెట్టుకుని మనము ఎక్కడైతే వాష్ బేసిన్ ఉంటుందో అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా దీన్ని మనం ఫ్లవర్ వాజ్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఈ ఫ్లవర్ వాజ్ని టేబుల్ మీద పెట్టుకోవచ్చు, లేదంటే గోడకిలాగా మనం తగిలించుకుని కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత మనము మిడిల్ పార్ట్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మనము ఇలాగా కట్టెను అటు ఇటు ఎగిరిపోకుండా ఉండటానికి కట్టెను హోల్డర్గా కూడా మనం వాడుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, నిమ్మకాయలు మనము రోజు కూడా ఏదో ఒక ఆహార పదార్థాలు వండేటప్పుడు లేదంటే కర్రీస్లో కానీ లేదంటే మనము లెమన్ వాటర్ తాగడానికి కానీ దేనికో ఒకదానికి వాడుతూనే ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఎక్కువ మొత్తంలో ఒకసారి నిమ్మకాయలు వాడినప్పుడు మనం వాటికి ఉండేటటువంటి తొక్కలన్నీ కూడా పారేస్తాము. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా నిమ్మ తొక్కలన్నీ కూడా ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. తర్వాత అవన్నీ మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. తర్వాత అందులో ఒక రెండు స్పూన్ల వరకు కళ్ళుప్పు వేసుకోవాలండి. ఇలా కళ్ళుప్పు వేసుకున్నాం కదా, తర్వాత అందులోనే ఒక నాలుగైదు మూతల వరకు వెనిగర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా స్టవ్ మీద పెట్టుకుని ఇలా వాటర్ అంతా కూడా మరిగేలాగా పూర్తిగా మరగనివ్వాలండి. చూడండి, ఇక్కడ నిమ్మ తొక్కలు అనేవి పూర్తిగా బాగా ఉడికిపోవాలండి. ఉడికిపోయేలాగా మెత్తగా అయిపోవాలి.
చేత్తో పట్టుకుని చూస్తే మనకి మెత్తగా ఉండాలండి. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించినట్లయితే అందులో ఉన్నటువంటి అంటే నిమ్మ తొక్కల్లో ఉండేటటువంటి సారం అంతా కూడా మనకి ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇలాగా మనం వడపోసుకోవాలండి. ఇలా వడపోసుకుంటే మనకి కింద వాటర్ అనేది కలెక్ట్ అవుతుంది. తర్వాత ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం నిమ్మ తొక్కలన్నిటినీ కూడా మనం ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ అయ్యేలాగా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కూడా మనము ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని ఇలా మొత్తం అంతా కూడా ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టినప్పుడు మనకి వాటర్ అంతా కూడా కిందకి దిగిపోతుంది, పైన నిమ్మ తొక్కల పేస్ట్ అనేది మిగిలిపోతుందండి. ఈ పేస్ట్ కూడా మనం పడేయాల్సిన అవసరం లేదు, ఇది కూడా మనం వాడుకోవచ్చండి. చూడండి, ఇక్కడ కొంచెము ఇలా చేత్తోటి అంటూ మనం మనం మొత్తం అంతా కూడా ఇలా వడకట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాంటిది వస్తుందండి. తర్వాత మనము ముందుగా వడకట్టుకున్నాం కదా వాటరు, ఆ పక్కన పెట్టుకున్న వాటరు, ఇప్పుడు మనం చేసుకున్నటువంటి వాటర్ రెండు కూడా ఒక బౌల్లో పోసుకుని తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఇది బాగా మరిగించుకోవాలండి. ఇలా కొంచెంసేపు మరిగిన తర్వాత మనము ఇదంతా కూడా పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా మనము డిష్ వాష్ లిక్విడ్ తెచ్చుకున్నప్పుడు ఖాళీ అయిపోయిన బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్లో ఇలా నింపుకోవాలండి.
ఈ లిక్విడ్
లిక్విడ్ తోటి ఇలా గిన్నెలు మనం వాష్ చేసుకుంటే గిన్నెలు అనేవి మనకి జిడ్డు మురికి లేకుండా నీట్గా క్లీన్ అవుతాయండి. ఇక్కడ నేను కొంచెం లిక్విడ్ తీసుకుని ఇక్కడ గిన్నెలు వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎలాంటి జిడ్డు మురికి లేకుండా నీట్గా క్లీన్గా ఉంటాయండి. అయితే ఇది మనము వాడేటప్పుడు మనకి ఎలాంటి నురుగు రాకుండా ఉంటుంది. కానీ ఇందులో వేసినటువంటి ఉప్పు ఇంకా వెనిగర్ వల్ల మనకి గిన్నెలు అనేవి చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. చూడండి, ఎలాంటి జిడ్డు లేకుండా నీట్గా మనకి క్లీన్గా ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి నిమ్మసారము ఇంకా మనకి సాల్ట్ ఇంకా వెనిగర్ అనేది మనకి జిడ్డు మురికి అనేది పూర్తిగా పోగొట్టడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా మనం మార్కెట్లో గిన్నెలు తోమడానికి ఈ లిక్విడ్ జెల్స్ అనేవి వాడుతూ ఉంటాం కదా, అలాంటివి మనము ఒక్కొక్కసారి మనకి అందుబాటులో లేనప్పుడు, లేదంటే మన దగ్గర ఎక్కువగా నిమ్మ తొక్కలు ఉన్నప్పుడు ఇలా కనుక చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి పదిహేను రోజుల వరకు బయట కొనకుండా ఇంట్లోనే తయారు చేసుకున్నటువంటి లిక్విడ్ని వాడుకోవచ్చండి. ఈ లిక్విడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి చేసి చూడండి. తర్వాత ఇలా మనకి మిగిలిపోయినటువంటి ఈ నిమ్మ తొక్కల పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా పడేయకుండా మనం ఇలా వాడుకోవచ్చండి. మనం ఇలా కిచెన్లోను ఇంకా బాత్రూముల్లోనూ వాడే ట్యాప్స్ ఉంటాయి కదా, వీటి మీద ఎక్కువగా మనకి వాటర్ మార్క్స్ అనేవి పడిపోయి మనకి ట్యాప్స్ అనేవి క్లీన్ చేసినా కూడా మనకి ఒక్కొక్కసారి అవి వెంటనే కూడా కలర్ మారిపోయి మళ్ళీ తెల్లగా అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా మనము ఈ నిమ్మకాయ గుజ్జు ఉంది కదండి, దీన్ని అప్లై చేసి ఒక గంట పాటు అలాగే వదిలేసి తర్వాత ట్యాప్స్ని క్లీన్ చేస్తే మనకి ట్యాప్స్ అనేవి కొత్త వాటిలా మెరుస్తాయండి. తర్వాత మళ్ళీ అదే నిమ్మ గుజ్జుతోటి మనము మనము పూజ కోసం వాడే సామాన్లన్నీ కూడా అంటే రాగి, ఇత్తడి ఇలాంటి వాటి అన్నిటినీ కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు.
ఈ నిమ్మ గుజ్జుని మనము కొంచెం అప్లై చేసి ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేసి తర్వాత క్లీన్ చేసుకున్నట్లయితే ఈ రాగి ఇత్తడి సామాన్లన్నీ కూడా చాలా బాగా మెరుస్తాయండి. తర్వాత మనకి ఇవి తొందరగా నల్లపడకుండా కూడా ఉంటాయండి. ఉప్పు, వెనిగరు ఇంకా నిమ్మరసం అనేది మనకి ఇవన్నీ క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే దాల్చిన చెక్క ఉంటుంది కదండి. ఈ దాల్చిన చెక్క అనేది మనము లోకి వాడుతూ ఉంటాం. ముఖ్యంగా బిర్యానీ ఇంకా మసాలా కర్రీస్ వండినప్పుడు వాడుతూ ఉంటాం కదా. అంతేకాకుండా ఈ దాల్చిన చెక్క అనేది మనము వెయిట్ లాస్ కూడా ఉపయోగిస్తూ ఉంటాం కదా. ఈ దాల్చిన చెక్కతోటి ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. దాల్చిన చెక్కను ఇలాగా మనం పౌడర్ లాగా చేసుకోవచ్చండి. ఇది మిక్సీలో వేసినట్లయితే మెత్తని పౌడర్ లాగా ఇలా వస్తుంది. తర్వాత ఇలా ఈ పౌడర్ను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా తీసుకోవాలి. తర్వాత అందులో మనకి తేనె ఉంటుంది కదా, ఆ తేనె కూడా ఇలా కొద్దిగా వేసుకోవాలండి. కొద్దిగా వేసుకున్న తర్వాత ఇదంతా ఒక పేస్ట్ లాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తాం ఏంటి అనేది చెప్తానండి. మనకి చాలామంది ఆడపిల్లల్లో లేదంటే కొంచెం వయసు వచ్చిన వాళ్ళలో ఎక్కువగా మొటిమలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ముఖ్యంగా మొటిమలు వచ్చిన తర్వాత తగ్గినాక తర్వాత వాటి ప్లేస్లో మచ్చ అనేది పడిపోతుంది కదా. ఆ మచ్చలు అనేవి చాలా రోజుల వరకు పోకుండా అలాగే ఉండిపోతాయి కదా. అలాంటప్పుడు మనం దాల్చిన చెక్కతో చేసుకున్నటువంటి మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని మనకి ఎక్కడైతే మొటిమలు వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక మొటిమల మీద ఇలాగా ఈ దాల్చిన చెక్క పేస్ట్ని అప్లై చేస్తే మనకి మొటిమలు అనేవి చాలా ఈజీగా తగ్గిపోతాయండి. పేస్ట్ మొటిమల మీద అప్లై చేసి తర్వాత మనము ఒక గంట పాటు అలాగే ఉంచి ఫేస్ కనుక వాష్ చేసినట్లయితే మొటిమలు అనేవి క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయండి. ఇలా మనం వారం రోజుల పాటు అప్లై చేసామనుకోండి, మనకి మొటిమలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. తర్వాత మొటిమలు తగ్గిన తర్వాత వాటి తాలూకు మచ్చలు అనేవి ఉంటాయి కదా, మచ్చలు కూడా పూర్తిగా క్రమక్రమంగా తగ్గుతూ వస్తాయండి. తర్వాత మనకి యాక్నే లాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా మందిలో ఉంటూ ఉంటాయి కదా. యాక్నే మీద కూడా ఇలాగే ఈ పేస్ట్ని అప్లై చేసినట్లయితే వారం రోజుల్లో ఆ సమస్య కూడా పూర్తిగా తగ్గిపోతుందండి. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే టమాటాలను మనము కర్రీస్లోకి వాడాలనుకున్నప్పుడు ముఖ్యంగా గ్రేవీ కర్రీస్ అలాంటి వాటిల్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనము గ్రేవీస్లోకి వాడుతూ ఉంటాము. లేదంటే మనము టమాటాలని ప్యూరీ లాగా చేసి వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము టమాటాలను ఇలాగా కొబ్బరి కోరేది ఉంటుంది కదా మనకి గ్రేటరు, దాని మీద ఇలా మనం ఈ టమాటాలను కొబ్బరి కోరినట్లుగా కోరామనుకోండి, మనకి టమాటా అనేది చాలా చిన్న చిన్న పీసెస్గా చాలా చిన్నగా వస్తుందండి. తర్వాత పీల్ కూడా అంటే పైన ఉన్నటువంటి పొట్టు కూడా మనకి సెపరేట్ అయిపోతుంది. చాలామంది టమాటాని పైన పొట్టు తీసేసి వాడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇలా చేసామనుకోండి మనకి టమాటా అనేది గుజ్జుగా రావటమే కాకుండా మనకి మిక్సీ వేసుకునే పని లేకుండా, మళ్ళీ మనము మిక్సీ జార్ అవన్నీ కూడా కడిగే పని లేకుండా ఇలా ఈజీగా మనం తురుముకున్నట్లయితే మనకి టమాటా తురుము అనేది చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. కర్రీస్లో కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా టమాటాని మనము ఈజీగా తురుముకొని వంటల్లోకి వాడుకోవచ్చు. చూడండి, ఇక్కడ టమాటా అనేది గుజ్జుగా ఎంత చిన్న చిన్నగా పీసెస్గా వచ్చిందో. ఈ టమాటా గుజ్జు మనం చాలా కర్రీస్లోకి వాడుకోవచ్చు. అదేవిధంగా మనము ఉల్లిపాయను కూడా ఇలాగే తురుముకుని వాడుకోవచ్చండి. ఇలా ఉల్లిపాయను కూడా మనము పొట్టు తీసేసి తర్వాత ఇలా దీని మీద కనుక తురిమేసి మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నటువంటి టమాటా ఇంకా ఉల్లిపాయ పేస్ట్ని కలిపి మనము ఒక కర్రీలాగా వాడుకోవచ్చు. మనకి ఒక్కొక్కసారి కూరగాయలు అనేవి అందుబాటులో లేనప్పుడు, మనకి పని తొందరగా అయిపోయి బయటికి ఏదైనా పని మీద వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా కర్రీని తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ ఉల్లిపాయను కూడా ఇలా తురిమేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనకి తురిమితే ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఈ టమాటా గుజ్జు ఇంకా ఈ ఉల్లిపాయ తురుము రెండు పెట్టుకున్నాం కదా, ఈ రెండు కూడా మనము ఇలా కలిపేసి తర్వాత అందులో తగినంత ఉప్పు తగినంత కారం వేసి ఇలా మనం మొత్తం అంతా కూడా కలిపేసామనుకోండి, మనకు ఒక కర్రీ రెడీ అయిపోతుందండి. తర్వాత ఇప్పుడు ఇది మన అన్నంలో వేసుకుని తిన్నట్లయితే మనకి తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయ ఇంకా టమాటా టేస్ట్ అనేది తినడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైనా మనకి కర్రీస్ అనేవి అందుబాటులో లేనప్పుడు, లేదంటే మనకి ఎప్పుడైనా ఇలా తినాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇలాగే ఈ కర్రీని చేసుకుంటారండి. ఈ సింపుల్ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. తర్వాత రెండు కర్పూర బిళ్ళలను ఇలాగా నలిపి వేసుకోవాలి. ఆ వాటర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి జవ్వాది పౌడర్ అని దొరుకుతుంది కదండి, ఇది అన్ని పూజా స్టోర్స్లోనూ ఉంటుంది. ఈ జవ్వాది పౌడర్ పరిమళభరితమైనటువంటి వాసన కలిగి ఉంటుంది అనేది మనకు తెలిసిందే కదా. ఇది ఇప్పుడు కొద్దిగా నీళ్ళల్లో వేసుకోవాలండి. ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మనము అంటే నీళ్ళల్లో కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఈ వాటర్ని ఇలా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. మిగిలిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని మనము ఇల్లు తడిబెట్ట పెట్టే నీళ్ళల్లో వేసుకోవచ్చు. అలా వేసుకున్నట్లయితే మనకి ఇల్లంతా కూడా మంచి పరిమళభరితమైనటువంటి సువాసన అనేది ఉంటుందండి. తర్వాత మనం ఇలా స్ప్రే బాటిల్లో పోసుకున్నటువంటి వాటర్ని ఇప్పుడు మనము కర్టెన్ల మీద ఇంకా డోర్ మ్యాట్ల మీద, తర్వాత మనకి ఎక్కువగా సోఫాలు ఇంకా వుడెన్ ఫర్నిచర్ అలాంటివి ఉంటూ ఉంటాయి కదా, ఫర్నిచర్ మీద ఇంకా దివాన్ కాట్ల మీద, తర్వాత మనకి మంచాల మీద ఈ వాటర్ జల్లుకున్నాం అనుకోండి, మనకి ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుందండి. అంతేకాకుండా తలుపుల మీద కిటికీల మీద కూడా ఈ వాటర్ని ఇలా స్ప్రే చేసుకోవచ్చు. మనము బంధువులను ఎవరినైనా ఇంటికి ఇన్వైట్ చేసినప్పుడు ఈ వాటర్ని ఇల్లంతా ఇలా స్ప్రే చేసినట్లయితే మనకి ఇల్లంతా మంచి సువాసన వస్తుందండి. అంతేకాకుండా మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఒక బౌల్ తీసుకుని అందులో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఆ వాటర్ని బాగా మరగనివ్వాలండి. ఇలా ఈ మరిగిన వాటర్ని ఇలా ఒక గ్లాసులో పోసుకోవాలి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామనేది చెప్తానండి. వర్షాకాలంలో చాలామందికి దగ్గు జలుబు అనేది వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అంతేకాకుండా గొంతు నొప్పి, తర్వాత గొంతు పట్టేయడం అనేది, తర్వాత ముక్కులు పట్టేయడం అనేది జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము బయట నుంచి ఎక్కువగా ట్యాబ్లెట్స్ అనేవి తెచ్చుకుని ఎక్కువగా వేసుకుంటూ ఉంటాము. ఎప్పుడు బయట నుంచి ట్యాబ్లెట్సే కాకుండా ఇలా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి పసుపు కషాయంతో కనుక మనము పుక్కిలించినట్లయితే మనకి ఈ దగ్గు ఇంకా జలుబు ఇంకా మనకి గొంతు పట్టేయడము, శ్వాస తీసుకోవడం కష్టం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయండి. పసుపు అనేది మంచి యాంటీబ్యాక్టీరియాగా పనిచేస్తుంది కాబట్టి మనం ఎక్కువగా మెడిసిన్స్ మీద ఆధారపడకుండా మనము ఇలా ఈజీగా ఇంట్లోనే సింపుల్గా ఈ రెమెడీని ఉపయోగించామనుకోండి, మనకి జలుబు అనేది చాలా త్వరగా తగ్గడమే కాకుండా గొంతు కూడా కఫం లేకుండా క్లియర్గా ఉంటుందండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని Tips. ఈ Tips మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you.